హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇది ఏమిరా అంటే మురుడేశ్వర ఆలయంలోని శిల్పకళలండి. ఇవి చెక్కారు కదా, అలాంటి అవే అన్నమాట. ఇది ఏమంటే మా వాళ్ళు బంధువులు వెళ్ళారనమాట. ఇది ఒకసారి నాకు బిట్టు పెడితే ఒకసారి మీకు చూపిద్దాం సరదాగా. ఈ సమ్మర్లో ఎవరైనా వెళ్తారు కదా అని చెప్పనేసి హాలిడేస్లో ఎవరైనా వెళ్ళొచ్చు, మంచి చూడాల్సిన ప్రదేశం అండి ఇది. ఒకసారి మీకు కూడా తెలుస్తుంది కదా అని పెడుతున్నానండి. ఇది వచ్చి మనకు భూకైలాసం సినిమా చూస్తే పాతకాలం సినిమా అర్థమైపోతుంది అనమాట ఈ చరిత్ర అనేది. మురుడేశ్వరాలయం. అదే రావణాసురుడు తన తల్లికి మాట ఇచ్చి ఈశ్వరుణ్ణి తెస్తానని మాట ఇస్తాడంట. ఈశ్వరుని తపస్సు చేసి ఈశ్వరుడు ప్రత్యక్షమైన వెంటనే అతి ఘోర తపస్సు చేసి రావణాసురుడు ఈశ్వరుణ్ణి కోరిక అడుగుతాడనమాట. ఏం కావాలో కోరుకోని ఈశ్వరుడు అడిగితే మీ ఆత్మలింగం కావాలి అని అడుగుతాడనమాట. అడిగితే ఈశ్వరుడు ఆత్మలింగాన్ని ఇస్తాడు. ఇచ్చే ముందు ఒక మాట అంటాడు, నా ఆత్మలింగాన్ని ఎక్కడైనా భూమి మీద పెడితే ఆత్మలింగంలోని శక్తులన్నీ తగ్గిపోతాయి అని చెప్తాడంట. చెప్తే అప్పుడు సరే అని చెప్పి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళేటప్పుడు లంకకు తీసుకుని వెళ్తే ఇంకా అక్కడ అన్ని అనర్థాలే జరుగుతాయి అని చెప్పి నారదుడు ఏం చేస్తాడంటే వినాయకుడికి చెప్తాడనమాట ఇవన్నీ. అప్పుడు సరే ఇవన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు సంధ్యావందనం చేసుకోవాలి, సంధ్యాకాలం అయిందనమాట. అప్పుడు రావణాసురుడికి సంధ్యావందనం చేయాలంటే ఈ లింగాన్ని చేతిలో నుంచి కింద పెట్టాలి. ఎక్కడ పెట్టాలి? కింద పెడితే శక్తులు తగ్గిపోతాయి కదా, అందుకోసం అని చెప్పి ఏం చేయాలని చెప్పానంటే అప్పుడు వినాయకుడు గుర్తుకొస్తారు. నారదుడు పంపిస్తాడనమాట వినాయకుడిని. వినాయకుడు గుర్తుకొచ్చి రావణాసురుడికి పిలిస్తే వినాయకుడి దగ్గర కొంతసేపు పట్టుకొని ఆయన నేను సంధ్యావందనం చేసి వస్తానని చెప్పి వినాయకుడికి ఇచ్చి వెళ్తాడనమాట ఆత్మలింగాన్ని. అప్పుడు వినాయకుడు అంటాడంట, నేను 3 సార్లు పిలుస్తాను, 3 సార్లు పిలుస్తానే వచ్చినావంటే ఈ లింగం కింద పెట్టను, రాకపోతే ఈ లింగం కింద పెట్టేస్తానని చెప్తాడంట రావణాసురుడికి. లేదులేనైనా వస్తానని చెప్పానంటే అప్పుడు ఈయన సంధ్యావందనం చేయడానికి వెళ్తాడు. వినాయకుడు 2 సార్లు వెంట వెంటనే పిలిచేస్తాడనమాట. 3 సార్లు రావణ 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 అనేసని పిలుస్తానే రావణాసురుడికి వినపడదు. ఈయనకి వినపడదు. ఈయనేం చేస్తారు, వినాయకుడు ఈ ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టేస్తారనమాట. పెట్టేస్తే ఇంకా అంతలోనే ఆ సంధ్యావందనం అయిన వెంటనే రాగానే రావణాసురుడు చూస్తే ఇంకా ఆత్మలింగం భూమి మీద ఉంటుంది. అప్పుడు వినాయకుడిని కోపంతో ఆగ్రహంగా చూస్తారనమాట. చూసి అంటే అప్పుడు నేను నిన్ను పిలిచాను రావణ, నువ్వు రాలేదు అని చెప్పానంటే అంతలో ఇంకా అతనికి కోపం వచ్చేస్తుంది అనమాట రావణాసురుడికి. కోపం వచ్చేసిన తర్వాత ఇంకా ఆత్మలింగాన్ని ఎంతగానో లేపితే కూడా ఇంకా ఈశ్వరుడు ఆ వరం ఇచ్చేశారు కదా, 3 సార్లు నా లింగ ఆ శక్తులన్నీ పోతాయనేసని ఇంకా లింగం లేయదనమాట, అక్కడే స్థిరంగా ఉండిపోతుంది. ఇంకా అప్పుడు అలా ఉండిపోయినప్పుడు కోపం వచ్చిన రావణాసురుడి కోపం వచ్చేస్తుంది అనమాట. వస్తే ఇంకా ఆ కోపంతో అతని చేతిలోని ఆత్మలింగం తెచ్చిన పెట్టెని విసిరివేస్తారనమాట. విసిరివేసినప్పుడు ఆ పెట్టెలో పెట్టి మూత ఒక చోట, పెట్టె ఒక చోట, దారం ఒక చోట, వస్త్రం ఒక చోట పడిపోతుందంట. పడిపోతే అప్పుడేనంట ఈ మురుడేశ్వరాలయం అనేదని ఇది ఒక చరిత్రలో నిలిచిపోయిన కథగా మిగిలిపోయిందండి. అలా పడిన వస్త్రాలే ఒక్కొక్కటి ఒక్కొక్క అవతారంగా రూపుదిద్దిందంట అని చెప్తున్నారు. ఈ విధంగా ఈ శిల్పకళల్లోని మనకు కథ కనపడే విధంగా మనకి ఇలా చెక్కున్నారండి. దీని చరిత్ర అంటే ఇంకా ఉంది, ఇదేనమాట. ఏదో నాకు తెలిసిన వరకు నేను చెప్పానండి. ఈ విధంగా అయితే మనకు ఈ ప్రదేశానికి వెళ్ళినా కూడా మనకు పిల్లలకు కానీ అందరికీ కూడా తెలిసిపోతుంది ఈ కథ అనేదని చెప్తున్నాను మీకు కూడా. ఏదైనా తప్పులు ఉంటే మన్నించండి, తెలియక చెప్పుంటే. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఆ సముద్రం దగ్గర ఈశ్వరుడు అంత అందంగా వెలసిల్లారండి. ఈ నా వీడియో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.